Hi friends, god of masses నటసింహం నందమూరి Balakrishna నటిస్తున్న లేటెస్ట్ చిత్రం akhanda two Thandavam. ఈ మూవీకి సంబంధించిన టీజర్ రీసెంట్గా రిలీజ్ అయింది. యూట్యూబ్లో అదిరిపోయే రెస్పాన్స్ అయితే తెచ్చిందనమాట. టాలీవుడ్లో సీనియర్ హీరోల పరంగా చూస్తే ఆల్ టైమ్ రికార్డులను నమోదు చేసింది ఈ టీజర్. ఇక యూట్యూబ్లో ఎక్కువ గంటల పాటు నాన్ స్టాప్గా ట్రెండ్ అయి సంచలనమైన రికార్డులను క్రియేట్ చేసింది. ఈ టీజర్ ఏకంగా నూట ముప్పై రెండు గంటల పాటు ట్రెండ్ అయి సరికొత్త రికార్డులను అయితే క్రియేట్ చేసింది సీనియర్ హీరోల పరంగా. టాలీవుడ్లో సీనియర్ హీరోల పరంగా చూస్తే ఇది ఆల్ టైమ్ బిగ్గెస్ట్ రికార్డు కాగా, ఓవరాల్గా కూడా ఆల్ టైమ్ టాప్ ఫోర్లో లాంగెస్ట్ ట్రెండ్ను సొంతం చేసుకున్న టాలీవుడ్ టీజర్గా నిలిచింది akhanda two Thandavam యొక్క టీజర్. ఈసారి టాలీవుడ్లో ఎక్కువ గంటల పాటు ట్రెండ్ అయిన టీజర్లను గమనిస్తే, ఒకసారి టాలీవుడ్లో ఎక్కువ గంటల పాటు ట్రెండ్ అయిన టీజర్లను గమనిస్తే టాప్ వన్లో పుష్ప the rule ఉంది. నూట ముప్పై ఎనిమిది గంటల పాటు ట్రెండ్ అయిందనమాట. జై లవకుశ చిత్రం వచ్చేసి నూట ముప్పై ఏడు గంటల పాటు, జనతా గ్యారేజ్ వచ్చేసి నూట ముప్పై నాలుగు గంటల పాటు, అలాగే akhanda two Thandavam చిత్రం వచ్చేసి నూట ముప్పై రెండు గంటల పాటు ట్రెండ్ అయ్యి సరికొత్త రికార్డులను అయితే క్రియేట్ చేసిందనమాట. మరి చూడాలి akhanda two Thandavam ఇంకా ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.